వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ఎపిసోడ్ నెంబర్ పదమూడు ఈ వీడియోలో మనం జనవరి ఫిబ్రవరి నెల వర్షాలు ఉండే అవకాశం ఉందా, అసలు జనవరి ఫిబ్రవరి పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చెప్పుకున్న విధంగానే జనవరిలో తక్కువగానే వర్షాలు అయితే ప్రస్తుతానికైతే కొనసాగుతున్నాయి. ఒక్క భోగి రోజు అంటే జనవరి పదమూడవ తారీఖున మాత్రమే కొన్ని వర్షాలు తిరుపతి, నెల్లూరు, అలాగే ముఖ్యంగా అన్నమయ్యలోని కొన్ని ప్రాంతాల్లో, అలాగే చిత్తూరులో అక్కడక్కడ కొన్ని వర్షాలు అయితే నమోదయ్యాయి. అలాగే ముఖ్యంగా నిన్న పంతొమ్మిదో తారీఖు కొన్ని వర్షాలు అయితే తిరుపతి అలాగే చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో అయితే కొన్ని తేలికపాటి వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ప్రస్తుతానికైతే జనవరి నెలలో ఎక్కడా కూడా వర్షాలు అయితే ఎక్కువగా అయితే నమోదవలేదు. ఈ వర్షాలు తక్కువ అనేది జనవరి నెల పూర్తిగా కూడా కొనసాగే అవకాశం ఉంది. జనవరి నెలలో ప్రస్తుతానికైతే ఎలాంటి వర్ష సూచన అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి భారీ వర్ష సూచన అయితే లేదు. ఏమైనా పడితే అక్కడక్కడ కొన్ని తేలికపాటి జల్లులు మ్యాక్సిమం అయితే ఉండవు, పడినా ఏమైనా జల్లులు మాత్రం అది కూడా తిరుపతి ఈ ప్రాంతాల్లో పడవచ్చు. కానీ మ్యాక్సిమం అయితే ఏపీ తెలంగాణలో జనవరి నెలలో వర్షాలు పడే అవకాశం చాలా చాలా తక్కువగా ఉంది. అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు మనం ఏదైతే చెప్పామో జనవరిలో ఉండవని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆ విధంగానే ముప్పు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే తెలంగాణ రాష్ట్రానికి అయితే ప్రస్తుతానికి ఎలాంటి ముప్పు జనవరిలో అయితే లేదు. ఇక ఫిబ్రవరి నెల వచ్చేసరికి నేను ఆల్రెడీ మీకు చెప్పాను, ఎండల తీవ్రత అనేది ఫిబ్రవరి నెల నుంచి కూడా మొదలవుతుంది. ముఖ్యంగా నలభై డిగ్రీల వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఫిబ్రవరి నెల వస్తే మనకి ఎండాకాలం వచ్చింది అనే ఫీల్ అయితే మనకి వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ సంవత్సరం ఎండాకాలం అనేది మనకి ఎప్పుడూ కూడా మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు తీవ్రంగా ఎండలు చూస్తాము. ఎక్కువగా ఏప్రిల్ మే నెలల్లో ఎండలు చూస్తాము. కానీ ఈ సంవత్సరం మనం చూసుకుంటే ఫిబ్రవరి నెల నుంచి కూడా ఎండలు మొదలవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అక్కడక్కడ అంటే ఫిబ్రవరి నెలలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో ఒక రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటాయి. మిగిలిన మొత్తం కూడా ఎండలు ఎక్కువగా కొనసాగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి రాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయంలో చలి తీవ్రత అయితే కొనసాగుతుంది. కాబట్టి ఓవరాల్గా జనవరి నెలలో అయితే మనకి ఎలాంటి భారీ వర్ష సూచన అయితే లేదు. ఫిబ్రవరి నెలలో కొన్ని ప్రాంతాల్లో ఒక రెండు రోజుల నుంచి నాలుగు రోజులు వరకు అక్కడక్కడ కొన్ని వర్షాలు అయితే మనం చూడొచ్చు. మిగిలిన ప్రాంతాల్లో అయితే మ్యాక్సిమం వర్షాలు అయితే ఉండవు. కానీ మనం చూసుకుంటే ఫిబ్రవరి నెలలో మాత్రం ఎండల తీవ్రత పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల ఒక రెండు రోజుల నుంచి నాలుగు రోజులు, ఐదు రోజుల వరకు అకాల వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అవి కూడా కన్సిడర్ చేసే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది కొన్ని ప్రాంతాలకు మాత్రమే. కానీ మనం చూసుకుంటే మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలల్లో ఖచ్చితంగా మనకి అకాల వర్షాలు పుంజుకోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మార్చ్, ఏప్రిల్, మే మిగిలిన నెలలు ఏ విధంగా ఏ జిల్లాల్లో వాతావరణ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది రానున్న ఎపిసోడ్లో అయితే చూద్దాం. ప్రస్తుతానికైతే జనవరి నెలలో ఎలాంటి వర్ష సూచన అయితే లేదు. చలి తీవ్రత అయితే భారీగా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. మనకి ఫిబ్రవరి నెలలో అక్కడక్కడ కొన్ని వర్షాలు ఉంటాయి. ఎండల తీవ్రత దాదాపు ముప్పై ఐదు డిగ్రీల నుండి నలభై రెండు డిగ్రీల వరకు కూడా చేరుకోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎండాకాలం ఫిబ్రవరిలో మొదలైందా అన్నట్లుగా మనం అయితే అనుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని వర్షాలు ఫిబ్రవరి నెలలో మనం చూడటానికి కొన్ని చోట్ల మాత్రమే చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మార్చ్, ఏప్రిల్, మే నెలలో అకాల వర్షాలు ఖచ్చితంగా ఎక్కువ ప్రాంతాల్లో పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయండి. Thank you అండి.